సిద్దిపేట జిల్లాలో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్ సంబంధించిన కార్పొరేషన్ తీసుకుందో కొంత పెద్దల సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది వాటన్నిటికి నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పవన్ కుమార్ గారిని కోరుతా ఉన్నా తప్పకుండా ప్రాజెక్టు వైజ్గా ఉన్న జిల్లా ఇలా మంత్రి గారితో కూర్చొని వాటిని ఎగ్జామేషన్ చర్యలు తీసుకుంటా చేస్తాను వారితో పాటుగా కొత్తగా ఇంత చాలా మంది పెద్దలు చెప్పినట్టుగా ఉస్నాబాద్ ప్రాంతంలో మంచి సారవంతమైన భూములు ఉన్నాయి ఇంతకాలం కొత్త ఢిల్లీ ఇబ్బంది ఉంటే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతున్న సందర్భంగా అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు పెరగడంతో పాటుగా అనేక రకాలైనటువంటి అవసరాలు కూడా పెరుగుతాయి కాబట్టి ఇంతకులు చెప్పినట్టుగా చెప్పినట్టుగా స్వీట్ ఇండస్ట్రీ భారతదేశానికి విత్తనాన్ని ఉత్పత్తి చేసే పెద్ద కేంద్రం తెలంగాణ అందులో మన జిల్లా పాత్ర కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి విత్తన సరఫరా దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి అటువంటి అవకాశాన్ని ఉస్మాబాద్ ప్రాంతంలో పాల్గొంటే ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్ ఏరియా దానికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం మా ప్రాంతానికి సంబంధించి ఉన్న కావేరీ సీడ్ కూడా ఆహ్వానించి తప్పకుండా మార్గదర్శక ఉండే విధంగా తీసుకొని రావడం జరుగుతుంది అని మాట చేస్తూ రైస్ నాట్ ఓన్లీ రైస్ మెయిన్ రైస్ వేసేట్ గా అనేకమైనటువంటి ఆధారితమైన స్నాక్స్ కావచ్చు ಇತರ ಅನೇಕ ಅಂಶ ರೀ ಎಕ್ಸ್ಪೋರ್ಟ್ ಕೆಟ್ಟ ಪ್ರೊಡಕ್ಷನ್ ಆರು ವಲ ನಲವಳಿ ತಿರುಪತಿ ನಾಯಕ್ಟೋರೇಜ್ ಇತರ ಪಾಲಸಿ జెటెడ్ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన యూనిట్స్ కావచ్చు లేకపోతే ఇంకా ఇతరత్ర అంటే క్యాటింగ్ ఫీల్డ్ ప్లాంట్ కావచ్చు లేకపోతే కోళ్ళ దానికి సంబంధించి కావచ్చు ఇంకా రకరకాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి వాటన్నిటిని కూడా మా దగ్గర పట్టు కూడా టసర్ కూడా అక్కడ ప్రొడక్షన్ అయితే ఉంది దానికి సంబంధించి కావచ్చు ఇట్లా రకరకాలుగా ఉంది కాబట్టి మిమ్మల్ని మీరు చర్చ వచ్చి ఎవరైనా పరిశ్రమ పెట్టాలనేటువంటి ఉత్సాహం చూపెట్టినట్టుగా ఇండస్ట్రియల్ అధికారులు కోరుతా ఉన్నా ఎవరైతే ఎన్ని ఎంటర్ప్రైనర్స్ వాళ్ళందరికి సంబంధించి వాళ్ళని కొంత మోటివేట్ చేసే విధంగా చేయండి నేను నేను మరొకసారి ఇప్పుడైతే వర్గాల్లో ల్యాండ్ పరంగా కొత్త ఇరిగేషన్ ఇబ్బంది ఏర్పడుతుందో ఇక్కడ అటువంటిది ఉంటుందో అది రోడ్డు శాతం ప్రభుత్వ స్థలం జిల్లా యాంత్రాంగము ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ కంపెనీ వస్తుంది వాళ్ళు అప్రూవ్ చేసి మీకు నేరుగా ఎటువంటి లీగల్ లిటిగేషన్ లేకుండా దాన్ని అందజేయడం జరుగుతుంది అక్కడ మన నేనేదో ఇచ్చుకుంటే నేనే నేరుగా మీకు అన్ని రకాలుగా ఆ ప్రాంతం అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో మా ప్రజలు కూడా అట్లా ఉంటారు మీకు ఎక్కడ కూడా లిటిగేషన్ రాకుండా ఇబ్బంది లేకుండా ఉంటారు కాబట్టి నేను వాళ్ళ పక్షాన్ని మీతో మాట్లాడారు తొందర తొందరగా మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఆ ప్రాబ్లం లో రిజాల్వ్ చేయడానికి నేనే ఇన్షియేట్ తీసుకొచ్చి వెళ్ళాలని కోరుతూ నేను గౌరవ జిల్లా కలెక్టర్ ఒక మాట ఏం కోరుతానంటే ఎవరైనా ఎన్ని ఎంటర్ప్రైజెస్ ఉండి వాళ్ళు బ్యాంక్ లోన్ ఇష్యూ ప్రాబ్లం వస్తే బ్యాంక్ కూడా వాళ్ళను ఒక సమావేశం పెట్టుకుంటే మెడికల్ టర్మినాలజీ ఒక సెక్యూరిటీ అనేది నాట్ అవర్ బట్ స్మూత్ వేగా బ్యాంకర్ కు ఆ ఎన్ని ఎంటర్ప్రైజర్ డ్యూరింగ్ క్యూరింగ్ అయ్యేటువంటి రిసాల్వ్ ఇష్యూ వచ్చినప్పటికీ

సౌకర్యం ఉండే విధంగా ఉన్నటువంటి కేంద్రం కాబట్టి రోడ్ నెట్వర్క్ కానీ వాటర్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ కానీ ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ కానీ రా మెటీరియల్ సంబంధించినటువంటి అన్ని రకాలుగా దొరికే విధంగా ఉందే కాబట్టి ఎవరైనా నేను ఈ వేదిక ద్వారా అందరి కూడా విజ్ఞప్తి పారిశ్రామిక వేదికలకు సంబంధించి ఎవరు ఉత్సాహంగా ఉంటే వారు తొందరలో ఈ ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అయితే ఆ ప్రాసెస్ లో భాగంగా ದಸ್ಲಾಮಬಾದ್ ಇಂಡಸ್ಟ್ರಿಯಲ್ ಪಾರ್ಕ್ ಸಂಬಂಧಿಸಿ ಡೇವಲಪ್ಮೆಂಟ್ ಭಾಗ ಸ್ಥಾಪನೆ ಕರಪು ಹೃದಯಪೂರ್ಕ ಅಂದರೆ